నమస్తే, నేను మీ కాళేశ్వరరావు. KCUBE NEWSకు స్వాగతం. ఈరోజు దీన్ దయాళ్ నగర్లోని సెయింట్ మార్క్స్ హై స్కూల్లో స్వామి వివేకానంద యొక్క శిష్యుడైనటువంటి సుభాష్ చంద్రబోస్ జయంతి జరిగింది. మరి దీన్ని వీర భారతి సేన ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు రవీంద్ర గారు, మరి అట్లాగే నేరేడుమెట్ డివిజన్ నుంచి వాసు గారు, మరి అదేవిధంగా ఊత నవీన్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అట్లాగే సుభాష్ చంద్రబోస్ యొక్క జయంతి వేడుకలను చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. విద్యార్థులను ప్రశ్నలు అడిగి వారు ఇచ్చేటువంటి సమాధానాలకు మరి బహుమతులు కూడా ప్రకటించారు. అదేవిధంగా ఎలక్యూషన్ కాంటెస్ట్లో ఫస్ట్, సెకండ్ ప్రైజులను ఎంపిక చేసి మరి బాలబాలికలకు ఇవ్వడం జరిగింది. మరి ఆ కార్యక్రమ విశేషాలని మనము వీక్షిద్దామా?
Celebrate ourselves, but we involve you because you are the young patriots. Now you will become the great patriots. Is it not? That's why we have conducted an elocution competition also in your uh, school, and there are so many participants who have participated and talked and spoken with a great, great vigor of Netaji Subhash Chandra Bose. That is a sign that there are so many patriots in your school, and we expect some more patriots to come out. And from the, when you grow up, you have to love India and you have to serve India and you have to work for the Indian country. Is it not? That's why it is my request, all of you should read the full history of Swami Vivekananda, who is the guru of Swami. Uh,
Next కార్యక్రమం ముందుకెళ్ళేటప్పుడు ముందుకెళ్ళే దానికన్నా ముందు I need to introduce a person who started this organization. వీర భారతి సేన అనే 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 ఒక సంస్థను స్టార్ట్ చేసి వారిని కోరుకుంటున్నాను. Thank you sir.
ధన్యవాదాలు. ఇప్పటిదాకా ఈ కార్యక్రమాన్ని ఎంటర్టైన్ చేసి పిల్లలకి బోర్ లేకుండా కార్యక్రమాన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చిన రాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా మాజీ ఎమ్మెల్సీ, మా ప్రియతమ నాయకులు, మా అందరికీ అండాదండ, నాలాంటి ఎంతో మంది నాయకుల్ని మల్కాజ్గిరిలో తయారు చేసి ఈరోజు మల్కాజ్గిరి ప్రాంతం నుంచి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో రాజకీయాలు చేస్తున్న వాళ్ళు చాలా మంది సార్ ఆధ్వర్యంలో ఆ, బాధ్యతలు తీసుకుని సార్ ఆధ్వర్యంలో ఆ, పార్టీలో జాయిన్ అయ్యి ఇలా మంచి కీలక బాధ్యతలలో ఉన్నారంటే నిజంగా సార్ గారికి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ముఖ్య ధన్యవాదాలు వీర భారతి సేన తరఫున.
ఆలస్యం చేయకుండా ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
చేసిన ద్రోహానికి ప్రతీకగా ఈరోజు ఆ, నవీన్ గారు మరి ఈ ఉద్దేశాన్ని ముందుకు తీసుకెళ్తూ పిల్లలకు, ప్రజలకు, అందరికీ కూడా అసలు నాయకులు ఎవరు, దీని వెనకాల ఉండి నడిపించిన వాళ్ళందరి గురించి కూడా తెలియజేస్తున్నారు. మీ అందరు కూడా తెలుసుకోవాలని కోరుతూ అందరి.
About Netaji Subhash Chandra Bose. Netaji Subhash Chandra Bose was born on January twenty-third, eighteen ninety-seven, and we celebrate his birthday as Parakram Day. His father, Janakinath Bose, was born in well-to-do family and he received his education in good schools. He had, he was a very brilliant student from his childhood. He had been a good ranking student for his whole many times, and he felt many hardships and he because for the cause of his countrymen, and he fought, he became.
Seven in Cuttack in Odisha. He, he, his birthday was celebrated as Parakram Day. He was man with unwavering determination who made significant contribution to the in freedom struggle. He was a brilliant student in the in the school. He qualified for the prestigious for every citizen. Jai Hind, thank you.
Thank you. అందరు గట్టి ట్వెల్వ్ మెంబర్ పార్టిసిపెంట్ వచ్చిండ్రు, పన్నెండు మంది వీడియోలు.
సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈ వేదికని అలంకరించిన వీరభారతీ సేన వ్యవస్థాపకులు ఉడత నవీన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, ఇప్పుడున్న యువత, ఇప్పుడున్న ఈ స్కూల్ పిల్లలు కూడా మున్ముందు మంచి చదువులు చదువుకొని ఉన్నత స్థాయికి పోయి సుభాష్ చంద్రబోస్ లాగా దేశానికి సేవ చేసే వాళ్ళు ఇందులో కొంతమంది తయారవుతారనేది నా ఉద్దేశం. మీరు అందరూ కూడా మున్ముందు మంచి చదువులు చదువుకొని ముందు.
రామచంద్రరావు గారికి, అలాగే మిగతా నాయకులకి, వాసుజీకి, కవితనాజీకి నమస్తే. వీరభారతి సేన జయంతి వీర భారతి సేన ప్రతి ఆధ్వర్యంలో ప్రతి ఫ్రీడమ్ ఫైటర్ జయంతిని ఎక్కడో ఒక పాఠశాలలోనో లేకపోతే కాలేజీలోనో జరుపుతున్నారు. అలాగే సుభాష్ చంద్రబోస్ది మన స్కూల్లో చేయాలి అనగానే అయ్యా చేద్దామండి పర్వాలేదన్నాం. మాకు ఉన్న ఎన్విరాన్మెంట్లో పిల్లలు, సార్ మీరు ఒకటి కరెక్షన్ చేసుకోవాలి, థర్టీ టూ వీడియోస్ వచ్చినాయి, ట్వెల్వ్ మీకు పంపించిన, ట్వెల్వ్ బెస్ట్ పంపించిన, thirty two participants, yes twelve best. ఇంకా ప్రిపేర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. We have given only thirty hours time. Thirty hours టైంలో వాళ్ళు తయారు చేసి పంపించారు. బాగానే పని చేయలేకపోయాం మనం. డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఈ రెండు విషయాల్లోని. తర్వాత బ్రిటిష్ పరిపాలనలో బానిస బతుకులు బతుకుతున్న ప్రజల్ని ఉద్యమం వైపు నడిపించాలంటే ఎంత శక్తి ఉండాలి. ఒక యాక్సిడెంట్ అయితే నాకెందుకులే అని వదిలిపోతున్న ప్రజల్ని ఉత్తేజపరిచి భారతమాతకి ప్రాణాలను అర్పించే విధంగా సైన్యాన్ని తయారు చేయడం అనేది చాలా కష్టమైన పని. అందుకే ఆయన నేతాజీ అయ్యాడు. కనుక సుభాష్ చంద్రబోస్ మార్గంలో మీరందరూ నడిచి ఆర్మీ.
పెద్దలు రవీంద్రనాథ్ గారు, మిత్రుడు వాసు గారు, మిత్రుడు ఉపేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ స్కూల్ ప్రిన్సిపల్ అయినటువంటి మల్లికార్జున గారు, స్కూల్లో పిల్లలకు చదువు చెప్తున్నటువంటి యొక్క ఉపాధ్యాయులకు, అదేవిధంగా పిల్లలకు, చిన్నారులకు అందరికీ కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. సరే, ఇంతకుముందు ఒక అమ్మాయి మాట్లాడుతూ తైవాన్ అంటే అప్పట్లో ఫార్మాసా అనేది అదే కమిషన్, భారతదేశంలో ప్రభుత్వం కమిషన్ వేస్తే ఆ కమిషన్ కొంచెం తెలిసింది, ఇక్కడ ఫలానా చోట ఫలానా రోజు చనిపోయింది వచ్చింది. కానీ ఎక్కడ ఎప్పుడు చనిపోయిందో ఎట్లా చనిపోయిందో అనేది, కానీ చనిపోయింది ఏ క్లాస్ చనిపోయిందో అంతవరకే తెలుసు. కానీ ఇది ఎందుకు ఈ యొక్క చరిత్ర నేను చెప్తున్నానంటే, మీరు ఈరోజు అండమాన్ నికోబార్ ఒక స్లేవ్స్ కింద, మన యొక్క బానిసల కింద మన బతుకులు వాళ్ళు మార్చారు. ఆ బ్రిటిష్ యొక్క సామ్రాజ్యం అంతం కావాలంటే బ్రిటిష్ సంబంధించినటువంటి యొక్క ఎవరైతే శత్రు దేశాలు ఉన్నాయో వాళ్ళతో చేతులు కలపాలి. అప్పుడు ప్రపంచంలో జపాన్, జర్మనీ, ఇటలీ ఈ మూడు బ్రిటిష్కు వ్యతిరేకంగా ఫైట్ చేశారు సెకండ్ వరల్డ్ వార్ అయిన సందర్భంగా. సో ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని ఈ యొక్క రెండు వారి యొక్క మైండ్లో ఏంటంటే మా భారత నా భారత మాతని నేను ముక్తి తీసుకురావాలి అంటే బ్రిటిషర్స్ని ఎల్లగొట్టాలంటే దాని మార్గము మనం ఫైట్ చేయాల్సిందే, అహింసతోని కాదు అనేటువంటి ఒక నమ్మిన వ్యక్తి వారు.
గౌరవ అధ్యక్షులు వారు ఇనిషియేటివ్ తీసుకొని నగదు బహుమతి ప్రకటించిన అందరికీ కూడా ముందుగా ఆ పేరు చెప్తారా? Ajay, ninth standard student Ajay. Ramachandra దామ్మా పైకి. మన ముఖ్య అతిథి రామచంద్రరావు సార్ చేతుల మీదుగా బాలశ్రీకి నగదు బహుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. రండి. తర్వాత శరణ్య.
వీరభారతి సేన గౌరవాధ్యక్షులు రవీంద్రనాథ్ గారికి, వ్యవస్థాపక అధ్యక్షులు ఉడత నవీన్ గారికి. మీ దగ్గరికి రావడానికి కొత్త ఏం కాదు. ఐదు సంవత్సరాల క్రితం అంటే మీరు చాలా చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఒకసారి రక్షాబంధన్ కార్యక్రమానికి వచ్చారు మీ దగ్గరికి. మన దగ్గర జరుగుతుంది కదా రక్షాబంధన్ కార్యక్రమం, జరుగుతుందా? ఆ రక్షాబంధన్ కార్యక్రమానికి వచ్చాను. అయితే ఈరోజు కార్యక్రమం యొక్క కార్యక్రమం గురించి మాట్లాడమని చెప్పారు. నిన్న రాత్రి జరిగిన ఒక సంఘటన చెప్తా. రాత్రి భోజనం చేస్తూ కూర్చున్నాను. మా అబ్బాయి ఉండి, నాన్న రేపు సుభాష్ చంద్రబోస్ జయంతి అంటే కదా అని అడిగాడు. అవును నాన్న అన్నాను. అంటే ఇప్పుడు గాంధీకి గాంధీ జయంతికి హాలిడే ఇస్తున్నారు కదా నాన్న, మరి సుభాష్ చంద్రబోస్ జయంతికి ఎందుకు హాలిడే ఇవ్వట్లేదు అని అడిగాడు కదా. ఏం చెప్పాలి చెప్పండి. నేను పెద్ద నాయకుడు అన్నారు, పెద్ద పెద్ద పనులు చేశాడని చెప్పారు, మరి సుభాష్ చంద్రబోస్ జయంతికి ఎందుకు హాలిడే ఇవ్వట్లేదు అని అంటే, అట్లా హాలిడే ఇస్తే మనం మూడు వందల అరవై ఐదు రోజుల్లో రోజు రెండు సార్లు హాలిడే ఇవ్వాల్సి వస్తుంది నాన్న. అంతకన్నా అంతంత పెద్ద మహాత్ములు, అంతమంది నాయకులు మన దేశంలో ఉన్నారు కాబట్టి అందరి తరఫున గాంధీ జయంతి ఇస్తున్నారని చెప్పారు. కరెక్టే చెప్పాను. ఇంతకుముందే మనకు చాలా మంది చెప్పారు, సుభాష్ చంద్రబోస్ గారు ఒరిస్సాలో కటక్ అనే ప్రాంతంలో పుట్టారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడవ తేదీన జానకీనాథ్ గారికి ప్రభావతి అమ్మవార్లకు తొమ్మిదవ సంతానంగా, అంటే వారి సంవత్సరాలు పదిహేను సంవత్సరాల వయసులోనే ఈ దేశానికి స్వాతంత్రం ఎంతో అవసరం అని చెప్పేసి గుర్తించి అప్పటి నుండి పోరాటం సాగించారు.
ఒక చిన్న కథ చెప్తా, వింటారా? ఆ ఏం జరిగిందంటే, బ్రిటిషర్స్ అప్పటికే మన వాళ్ళందరినీ లోకువగా చాలా తక్కువగా చూడడం మొదలు పెట్టారు. కాకపోతే వీళ్ళని ఏం చేశారు అప్పుడు సుభాష్ బోసు వీళ్ళందరినీ కూడా కలిపి వాళ్ళకు ధైర్యం నూరిపోశాడు. ఎలా అంటే, వందల వేల ఏళ్ల నుండి మనము బానిసత్వ బతుకులో ఉంటున్నాం కదా, అవును కదా, బానిసత్వ బతుకులో ఉంటున్నాం కదా, అందరూ కూడా ప్రతి దానికి చేతులు కట్టుకొని దొరకారి దగ్గర చెప్పేసి వారిని సస్పెండ్ చేసి.
లో ముఖ్యమైన వ్యక్తి మనకు సుభాష్ చంద్రబోస్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మీటింగ్ జరుగుతుంది. అయితే సుభాష్ చంద్రబోస్ పుట్టిన డేటు మనకు అందరికీ తెలుసు. చనిపోయిన డేట్ ఎవరికైనా తెలుసా? తెలుసా మీకు ఎవరికైనా? లేదు. మరణం లేదు. సుభాష్ చంద్రబోస్ కి మరణం లేదు, అంతే.
పేరు పేరున ఈ రోజు కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు సెయింట్ మార్క్ గ్రామర్ స్కూల్ చిల్డ్రన్స్ అందరికీ కూడా మరియు యాజమాన్యానికి, ఫ్యాకల్టీకి, ప్రిన్సిపల్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, సంఘ పెద్దలకు మరియు అతిరథ మహారాజులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. వీర భారతి సేనకు ఇదే విధంగా మీ సహకారం అందించాలని ఇంకా మరెన్నో ప్రోగ్రాంలు ఈ వీర భారతి సేన ఆధ్వర్యంలో నిర్వహిస్తానని మాటిస్తూ జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.